కొండదారి మార్చింది కొంటెవాగు జోరు, కొలుకులెన్నో నేర్పింది కలికి ఏటి నీరు.
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. కొన్ని పాటలు అంతే, మన ఆయుష్ను పెంచుతాయి, ఆందోళనను తగ్గిస్తాయి, ఆనందాన్ని అంబరాన్ని ఎక్కిస్తాయి.
కొండదారి మార్చింది కుంటెవాగు జోరు, కొలుకులెన్నో నేర్చింది కలికి ఏటి నీరు.
సాహిత్యం పట్ల, సంగీతం పట్ల ఎనలేని మమకారాన్ని కలిగిస్తాయి. పామరుడైన పండితుడైన పాటకు కదలాల్సిందే, చెవులు రిక్కించి వినాల్సిందే, పెదవులు కదుపుతూ ఉండాల్సిందే.
బండరాళ్ళ హోరు మారి పంట చేల పాటలూరి, బండరాళ్ళ హోరు మారి పంట చేల పాటలూరి, మేఘాల రాగాల మగణి ఊగేన చిందులేసింది కనువిందు చేసింది కొత్తగా రెక్కలొచ్చేనా.
తెలియకుండానే వేళ్ళు కాళ్ళు నాట్యం చేయాల్సిందే. కొన్ని పాటలంతే. మనసుని తట్టిలేపేదే సంగీతం, భావాల్ని అక్షరీకరించేదే సాహిత్యం, చెవుల కింపుగా అనిపించేలా ఆలపించేదే
గూటిలోని గువ్వ పిల్లకి మెత్తగా రేకు విచ్చెనా, మెత్తగా రేకు విచ్చెనా.
గానం. అందుకే దర్శకులు విశ్వనాథ్, గీత రచయిత సిరివెన్నెల, సంగీత దర్శకులు ఇళయరాజా, గాయకులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చిరస్మరణీయులు.
కొమ్మ చాటునున్న తేనె మల్లికి, కొమ్మ చాటునున్న తేనె మల్లికి కొత్తగా రెక్కలొచ్చేనా,
భౌతికంగా మన మధ్య కొందరు లేకపోవచ్చు,
మెత్తగా రేకు విచ్చేనా.
మానసికంగా ప్రతినిత్యం ఎక్కడో అక్కడ వారి చిత్ర రాజాల ద్వారా, వారి అజరామరమైన సంగీతం ద్వారా, వారి అసమానమైన సాహిత్యం ద్వారా, అద్భుతమైన గాన మాధుర్యం ద్వారా నడయాడుతూనే ఉన్నారు,
వెదురులోకి ఒదిగింది కుదురులేని గాలి, ఎదురులేక తిరిగింది మధురగాన కేలి. భాషలోన రాయలేని రసలీల రేయిలోని, భాషలోని రాయలేని రాసలీల రేయిలోని, యమునా తరంగాల కమనీయ శృంగార కలలెన్నో చూసింది, కలలెన్నో రేపింది కొత్తగా రెక్కలొచ్చేనా, మెత్తగా
ఉంటారు. అందుకే పాటకు పల్లవి ప్రాణం ఎలాగో మనిషికి సాహిత్యం, సంగీతం, గానం ఆరో ప్రాణం. నిలుపుకుందాం మన జాతి వారసత్వ సంపదని, కాపాడుకుందాం. ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.
రేకు విచ్చేనా.